యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఒకటి అంటే రేపే అంతర్జాతీయ యోగా దినోత్సవం. ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది లక్షల ప్రాంతాల్లో, దేశవ్యాప్తంగా ఏడు లక్షల ప్రాంతాల్లో యోగా కార్యక్రమాల్లో కోట్లాది ప్రజలు పాల్గొంటున్నారు. ఇక ఈ ఏడాది Yoga for one earth one health అనే నినాదంతో జరుపుకుంటున్న పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని రికార్డు స్థాయిలో నిర్వహించడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సంకల్పించారు. ఈ అద్భుత కార్యక్రమానికి విశాఖ వేదిక కానుంది. ఈ కార్యక్రమంలో ప్రధాని మోదీ స్వయంగా పాల్గొంటున్నారు. ఆర్కే బీచ్లోని కాళీమాత ఆలయం నుంచి భీమిలి వరకు ఇరవై మూడు కిలోమీటర్ల పొడవున యోగా డేకు ఏర్పాట్లు చేశారు. ఐదు లక్షల మంది యోగాసనాలు వేసేలా దారి పొడవునా గ్రీన్ మ్యాట్ పరిచారు. ప్రధాని మోదీ సహా రాష్ట్ర గవర్నర్, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి అందరూ శుక్రవారం సాయంత్రం విశాఖకు చేరుకోగా, మంత్రి లోకేష్ గారు శుక్రవారం ఉదయమే విశాఖ చేరుకుని ఏర్పాట్లను పర్యవేక్షించారు. శనివారం ఉదయం ఆరు నుంచి ఎనిమిది వరకు కార్యక్రమం ఉంటుంది. ఉదయం ఏడు గంటలకు యోగా ప్రారంభమవుతుంది. ప్రధాన వేదిక వద్ద మోదీతో పాటు C M Chandrababu, deputy C M Pawan Kalyan సహా యాభై దేశాలకు చెందిన రాయబారులు, ముగ్గురు కేంద్ర మంత్రులు ఆసనాలు వేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష ప్రాంతాల్లో రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల మంది యోగా కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. మొత్తం ఇరవై రెండు వరల్డ్ బుక్ రికార్డుల కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తోంది. రాష్ట్ర ప్రజలారా, శనివారం ఉదయం ఆరు గంటలకు మీకు దగ్గరలోని యోగాంధ్ర వేదిక వద్ద జరిగే కార్యక్రమాల్లో పాల్గొని యోగాంధ్రను రికార్డు స్థాయిలో విజయవంతం చేయండి.